అన్ని ప్రజా సంఘాలు, కుల సంఘాలు, మహిళా సంఘాలు, విద్యార్థి సంఘాలు మరియు అన్ని పార్టీ నాయకులు నా అందరికీ నా యొక్క జైభీములు. రేపు ఉదయం పది గంటలకు రెవెన్యూ భవన్ కోర్టు ఆవరణందు సమావేశం ఏర్పాటు చేయడమైనది. అంశములు: ఒకటి, ఆదోని జిల్లాగా ప్రకటించాలని. రెండు, కర్నూలు జిల్లాకు దామోదర సంజీవయ్య పేరు పెట్టాలని. ఈ సమావేశానికి అందరూ తప్పకుండా హాజరై మీ యొక్క అభిప్రాయాలు తెలియపరచాలని చెప్పని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నా పేరు కల్లుపోతుల రంగన్న, ఎక్స్ కౌన్సిలర్, అభ్యుదయ దళిత సేవా సంఘం కార్యదర్శిని.
అందరికీ జై భీములు. నా పేరు సిఆర్ స్వామి. నేను ఒక కార్యవర్గ సభ్యుడిని దళిత అభ్యుదయ సేవా సమితిలో. ఇక ఈ రేపు జరగబోయే మీటింగ్ చాలా ఇంపార్టెంటు. రెండవది, అవకాశము మరి మరి రాదు. ప్రజలు తమ అభిప్రాయాలు చెప్పుకోవడానికి మంచి అవకాశము. దీన్ని బట్టి ప్రభుత్వంలో కూడా చలనం అనేది వస్తుంది. ముఖ్యంగా నేను ఎక్స్ సర్వీస్మెన్. ఈ ఆదోని డివిజన్లో దాదాపు పదిహేను వందల కుటుంబాలు ఉన్నాయి ఎక్స్ సర్వీస్మెన్. మేము ప్రతిసారి మందులకు కానీ దేనికైనా వెళ్ళాలంటే కర్నూలుకి దాదాపు నూట పది కిలోమీటర్లు వెళ్ళాలి. మళ్ళీ ఆ టైంకి ఉంటారో లేదో. తర్వాత వెల్ఫేర్ కమిటీ అనేది ఒకటి ఉంది, జిల్లా సైనిక్ బోర్డు అనేది. దానితో మాకు ప్రతి నెల ఏదో ఒక వర్క్ వర్క్ ఉంటుంది. సో ఇటువంటివి నాకే కాదు, ప్రతి ముఖ్యంగా ఈ ఆరోగ్య సమస్యల్లో సూపర్ స్పెషాలిటీ ట్రీట్మెంట్కి బీదవాళ్ళు అంత దూరం వెళ్ళినా ఒక్కోసారి సఫలం కాకుండా ఉంటుంది. ఇంకా ఎన్నో ఉన్నాయి. అవన్నీ రేపు చర్చించుకోవడానికి మంచి వేదిక. దయచేసి అందరూ పాల్గొని తమ తమ అభిప్రాయాలు తెలిపితే వాటిని కుడికించి మేము పై వాళ్ళకి సమర్పించుకుంటాము. అందరూ రావాలని కోరుతున్నాం. జై భీమ్.